నియోజకవర్గం కూటమి అభ్యర్థి కామినేని శ్రీనివాస్ ర్యాలీగా బయలుదేరి నామినేషన్ వేయడానికి బయలుదేరారు. ఇదే సందర్భంలో లైవ్లో మాట్లాడుతున్నారు, చూద్దాం.
అందుబాటులో ఉంది. నేను కైకలూరు నేను అందుబాటులో ఉండి ఫోన్కు డెవలప్ చేశాను. ఇక ఆ నెపం నా మీద వేస్తున్నారు కాబట్టి రాబోయే రోజుల్లో నేను ఇక్కడే ఉంటాను. ఇది నేను ప్రమాణం చేసి చెబుతున్నాను. ఎక్కడికైనా వెళ్ళినా మెయిన్గా ఇక్కడే ఎక్కువ టైం స్పెండ్ చేస్తాను, ప్రమాణం చేసి చెబుతున్నాను. అలాగే వినయ్ గారు, ఆయన చిన్న ఇంత చిన్న వయసులో ఇంత అరాచకంగా చేసేవాళ్ళని ఎవరూ లేరు చూడాల. ప్రతి ఒక్క పది మంది దగ్గర చెప్పారు, శ్రీనివాస్ గారు ఏం తింటారో కూడా ఇంటికాడ నాకు తెలుసు అంటారు. నేను ఏం తింటే ఆయనకి ఎందుకు? ఏ అన్నీ అందరి దగ్గర డెవలప్మెంట్ లేకుండా ఎవరెవరు ఏం మాట్లాడుతున్నారు ఏంటి అని చేస్తా. అలాగే నామినేషన్కి ఎంత కుతంత్రం చేశాడంటే మొత్తం ఆటోలు, ఖాళీ ఆటోలు ఆపేసేసి ట్రాఫిక్ జామ్ చేసేసి చేశారు. ఏ అందరికీ తెలుసు కైకలూరు నియోజకవర్గం స్వచ్ఛందంగా రప్పిస్తాం కదా, వాళ్ళు ఏ రకంగా రప్పించారో స్వచ్ఛందంగా వచ్చి అయ్యారు. ఇవాళ రాత్రులు డబ్బు సంచులు పట్టుకుని వినయ్ అన్ని చోట్లకి తిరుగుతున్నాడు. రాబోయే రోజుల్లో నా మీద ఒక వీడియో రిలీజ్ చేస్తానికి కూడా సిద్ధం చేసుకున్నాడు. ఏంటి, నేను ఇవాళ ఏదైనా మార్ఫింగ్ చేయొచ్చు, నేను ఏదో మాట్లాడతాను తీసేసి ఎవరో మేజర్ కమ్యూనిటీలు ఉన్నాయి, దళితులు ఉన్నారు, కాపులు ఉన్నారు, యాదవాసు ఉన్నారు, గౌడస్, వాళ్ళని నేనేదో అన్నట్టు ఒక చివరి పది రోజుల్లో నా విశ్వరూపం చూపిస్తానంట ఆయన. విశ్వరూపం ఏంటి, నా మీద ఇలాంటి పోస్టింగ్లు పెట్టి చేద్దాం అనుకుంటున్నాడు. నేను రెండు వేల పద్దెనిమిదిలో రిటైర్ అయిపోయానని ప్రకటించాను. కానీ కరోనాలో నేను కొన్ని వేల మందికి సహాయం చేశాను అన్ని హాస్పిటల్స్. నేను హెల్త్ మినిస్టర్గా ఉన్నాను కాబట్టి ఏ హాస్పిటల్లోనే అడ్మిషన్ ఇచ్చేవారు. కానీ ఇవాళ ఒక అద్భుతమైన సన్నివేశం ఎప్పుడు జీవితంలో ఊహించాల. నేను రావాలి, నేను ఉంటానని అడిగితే అది వేరు. అందరూ కైకలూరు నియోజకవర్గ ప్రజలు ఇక్కడ నాగేశ్వరరావు, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న దుర్మార్గాలకి అడ్డుకట్ట వేయాలంటే మీరే రావాలని పార్టీలకు అతీతంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ అందరూ కోరుకున్నారు. నేను కూడా ఆలోచించి, ఎందుకంటే ఈ వయసు రీత్యా ఆలోచించాను. కానీ ఇవాళ ఇంత ప్రేమ చూసే కైకలూరు నియోజకవర్గంకి నేనేం న్యాయం చేస్తాననే ఆలోచనతో ఇవాళ నేను చేసిన పనులన్నిటికీ నాకు పేరు వస్తానికి కారణం కైకలూరు నియోజకవర్గ ప్రజలు. అందుకే నేను వచ్చి ఇవాళ అందరి తరఫున వేస్తున్నాను. నేను ఇంట్లో ఒంటరి వాడిని, బయట నాకు ఇంతమంది సమ ఉన్నారు కుటుంబం. తప్పకుండా కైకలూరు నియోజకవర్గ ప్రజలకి అండగా నిలుస్తాను తప్పకుండా. అలాగే చివరిగా చెప్పేది, నేను ఈ నియోజకవర్గంలో మంత్రి గారు కూడా ఇప్పుడు చెప్తున్నారు ఆయన్ని నాలుగు కార్యక్రమాలు. మొదటిది చేపల పరిశ్రమను అభివృద్ధి తీసుకొస్తాం. రెండు, నీళ్లు, మంచినీళ్ళు లేవు కాబట్టి జల జీవన్ మిషన్ ద్వారా కేంద్రం నుంచి అత్యధిక నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల హయ్యెస్ట్, నేను బీజేపీలో ఉన్నాను, నా కేంద్రంతో సత్సంబంధం ఉంది, వాళ్ళ ద్వారా హయ్యెస్ట్ నిధులు తీసుకొస్తాను. మూడు, కొల్లేరుకి శాశ్వత పరిష్కారం. నాలుగు, ఉన్న రైల్వే స్టే వీటికి చాలా ట్రాఫిక్ ఇబ్బంది చూస్తున్నాను, అందుకని అండర్ పాస్ వేయించి తప్పకుండా ఈ నాలుగు మేజరు చిన్న రోడ్లు వంతెనలు ఇవన్నీ చేస్తాను. తప్పకుండా కైకలూరు నియోజకవర్గ ప్రజలందరూ ఏ నన్ను నమ్మి ఇది ధైర్యానికి ఏ ధైర్యంగా మీరు ఉండటానికి ఎవరి పనులు వాళ్ళు చేసుకోవడానికి, సుఖశాంతులతో ఉండడానికి నేను చేస్తాను. ఇది ధర్మానికి అధర్మానికి యుద్ధం. తప్పకుండా ఈ యుద్ధంలో, ధర్మ యుద్ధంలో వీళ్ళు చేస్తున్న అరాచకాలను ఆపడానికి మీ అందరూ పాత్ర వహించవలసిందిగా కోరతా నేను సెలవు తీసుకుంటాను. రెడ్ బుక్ పెడుతున్నాను, ఇక్కడ పెట్టాను ఆల్రెడీ. ఎవరైతే అతిగా బిహేవ్ చేసి రౌడీజం చేశారో వాళ్ళని వాళ్ళని ఎవరై జిల్లా బహిష్కరణలో విధిస్తాను. ఏ పోలీస్ స్టేషన్లో అయితే పోలీస్ ఆఫీసర్లు ముందుగా కొట్టారో రుజువు ఉంది, ఆ వాళ్ళకు కూడా తప్పకుండా వాళ్ళకి సస్పెన్షన్ గురవబోతున్నారు రాబోయే అధికారులు. Thank you. ఒకసారి మినిస్టర్ గారు మాట్లాడు.
Candidate. I will speak there in public meeting. No, no, no.